శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను నన్ను ఈరోజు ప్రేమిస్తున్నాడు. మనుషుల ప్రేమ కొంతకాలం ఉండొచ్చేమో. నీ భర్త ప్రేమ కానీ, నీ తల్లిదండ్రుల ప్రేమ కానీ, నీ పిల్లల ప్రేమ కానీ, నీ బంధువుల ప్రేమ కానీ కొంతవరకు ఉండొచ్చేమో. కానీ దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నా. ఆ ప్రేమకు ఎండ లేదు, ఆ ప్రేమకు అంతము లేదు, ఆ ప్రేమకు ముగింపు లేదు. అలాంటి ప్రేమతో ఈరోజు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఒక సముద్రం చివర నిలబడి తన అంతాన్ని చూడగలమా? చూడలేం. దేవుని ప్రేమ కూడా అలాంటిది. అలాంటి ప్రేమతో ఈరోజు ఆయన మనం ప్రేమిస్తున్న, ఇంతలా ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన ఆ రాజ్యములో నిన్ను వారసునిగా నిలబెట్టుకోవాలనుకుంటున్నాడు. ఆయన సన్నిధిలో నిత్యము జీవించే వ్యక్తిగా నిన్ను చేసుకోవాలనుకుంటున్నాడు. మళ్ళీ అలాంటి ప్రేమను మనం ప్రయాసపడదామా? అలాంటి ప్రేమ కోసం బతుకుదామా? అలాంటి ప్రేమ కోసం మనం జీవిస్తాం. ఈరోజు లోకంలో బతుకుతున్నామేమో, ఆ పాపము చేస్తూ, ఈ పాపము చేస్తూ, వ్యభిచారులకు, తాగుబోతులకు, దొంగతనాలకు బానిసలైతే జీవితాలను, కుటుంబాలను ఈరోజు పాడు చేసుకుంటున్నాం మేము.